రా రాళ్ళ రాజకీయం?
నేనైతే ఆకతాయి పనినే అనుకుంటాను.
అవునా?
ఎందుకంటే కడుపు రగిలినటువంటి వాడు ఎవడినో చేసి ఉండాలి.
హ్మ్.
ఆకతాయి అంటే కావాలని ఆకతాయితనంతో కాదు, ఈ గంజాయి మత్తుతో ఉండేటటువంటి బ్యాచ్ ఉంటారు, మందు గంజాయి మత్తు.
కోపంతోనే. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ జరిగిన ప్రదేశం నాకున్న అవగాహన ఏంటంటే ఆ ఏరియా ఆ బెజవాడ సొంతూరు కాబట్టి మా ఏరియా జరిగింది కాబట్టి నాకు తెలిసినటువంటి ఆ ఏరియా లక్షణం ఏంటంటే రామవరప్పాడు రింగు ఈ దేవినేని వాళ్ళది క్రాంతి బార్ ఉంటుంది కదా,
అవును. అక్కడ. హ్మ్. హ్మ్. హ్మ్.
అవినాష్ కాకుండా వాళ్ళ చిన్నాన్న అవుతాడు అనుకుంటా, బాజీ వాళ్ళ అబ్బాయి వాళ్ళది అది, బాజీది ఒకప్పుడు క్రాంతి బార్ అంటే.
హ్మ్. దేవినేని అవినాష్ వాళ్ళ ఆ! అదే. ఆ!
దేవినేని నెహ్రూ గారి తమ్ముడు బాజీ వాళ్ళకి సంబంధించినది అది క్రాంతి బార్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికీ మీకు అక్కడ రెండు హోటల్ పక్కన బారు కనబడుతుంటుంది.
హ్మ్.
తర్వాత అది బార్లు ఇప్పుడు బార్ ఒకటే ఉంచినట్టున్నారు, మిగతా అది పక్కన స్థలం అదంతా కూడా బాగా షాపింగ్ మాల్ ఒకప్పుడు. ఎందుకంటే నాకు బాగా గుర్తుంది ఆ ప్లేస్ అన్నటువంటిది. దాన్ని హైవేని కూడా కబ్జా చేశారు ఆ రోజులు.
హుహు.
కబ్జా చేస్తే సురేంద్రబాబు పోలీస్ కమిషనర్గా ఉన్నప్పుడు దాన్ని తీపిస్తే సురేంద్రబాబు మీద కేసులు పెట్టినటువంటి రోజులు అప్పుడు.
హుహు. హ్మ్.
అందుకని ఆ ఏరియా నాకు బాగా ఇది. తర్వాత రెగ్యులర్గా అటు వెళ్తూ ఉంటాను కాబట్టి ఆ పార్ట్లో టర్నింగ్ తిరుగుతున్నటువంటి చోట జనం ఈ రోడ్డు మీదనే ఉంటారు.
హ్మ్.
అక్కడే మీకు ఈ టూరిస్ట్ బస్సులు ఇవి ఉంటాయి, టూరిస్ట్ అంటున్నా ఇతర లాంగ్ జర్నీలకు వెళ్ళేటటువంటి వాళ్ళందరికీ కూడా బస్సులు అక్కడ రామవరప్పాడు రింగ్ దగ్గర ఆగుతాయి లైన్లో.
హ్మ్.
అవతల పక్కన రోడ్డు మీదన సర్కిల్ అంతా కూడా లైట్లు ఉంటాయి.
హ్మ్.
ఈ